Hello నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఇది చిన్ని వన్ ఇయర్ బేబీకి ఫ్రాక్ అండి. నారాయణపేట శారీలో మిగిలిన blouse piece only one metre పీస్తో కుట్టాను. వన్ మీటర్ పీస్లో పై వైపు చిన్న అంచున్న వైపు ఇలా బాడీకి తీసాను. మొత్తం ఫ్రాక్ పొడవు వచ్చేసి ఇరవై ఐదు అంగుళాలు. దాంట్లో పై బాడీకి ఏడు అంగుళాల క్లాత్ తీసాను. ఏడు పోను కింద పద్దెనిమిది అంగుళాలు రావాలి కదా. ఇలా పెద్ద అంచు ఉంది, ఈ అంచుని సగానికి కట్ చేశాను. పైన కూడా రెండు పీసులు చేసి అంచు జాయిన్ చేశాను. ఇప్పుడు ఇది మొత్తం పద్దెనిమిది అంగుళాల పొడవు వచ్చేట్టు కట్ చేశాను. అది ఎక్స్ట్రా వచ్చిన పవిడి చెంగు విడిగా తీసి పడేశాను. బాడీ ఇలా జాయిన్ చేశాను. నెక్కి స్లీవ్లెస్ అటు ఇటు కూడా థ్రెడ్ పైపింగ్ వేసాను. చిన్న నెక్ అండి, చిన్ని పాప, సన్నగా ఉంది పాప. మెడలు జారకుండా ఉండాలి అంటే చిన్ని నెక్ కట్ చేయాలి. బ్యాక్ ఓపెన్ పెట్టాను. ఇది ఉక్సు పట్టి, కాజా పట్టికి ఇలా పెట్టడమే. వెనక రెండు ఉక్సులు పెడతాం కదా, అందుకే అవి చిన్న పట్టు క్లాత్తో పెట్టాను, ఉక్సు కనిపించకుండా ఉండటం కోసం. ఈ రెండు జాయిన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ చిన్న చిన్న ఫిల్స్ పెట్టుకోవడమే. అసలు వన్ మీటర్ బ్లౌజ్ పీస్ కూడా వేస్ట్ పోదండి. చిన్నపిల్లలకి చక్కగా ఫ్రాక్ కుట్టుకోవచ్చు. ఇవి చాలా ఈజీగా ఉంటాయి. చక్కగా కుట్టడం నేర్చుకుంటే పెద్ద పిల్లలకు కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవచ్చు. ఈ నారాయణపేట శారీ ఈ కలరు, ఈ పచ్చి మామిడికాయ రంగు చాలా బాగుంది. అసలు దీనికి వచ్చిన అందం వేరే ఏ ఫ్రాక్స్కి రాదు. చాలా బాగున్నాయి చూడటానికి కూడా. వన్ మీటర్ పీస్ ఎప్పుడుదో మిగిలింది ఇస్తే తను ఇలా ఫ్రాక్ కుట్టాను, చాలా బాగుంది ఆ పాపకి. చిన్న చిన్న ఫ్రాక్స్ ఇలా కుట్టడం నేర్చుకుంటూ ఉంటే తర్వాత పెద్దవి కూడా కుట్టుకోవచ్చు సేమ్ ఇలాగే. పెద్ద ఫ్రాక్స్కి కూడా ఇంతేనండి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి విడివిడిగా రెండు ముక్కలు అలా జాయిన్ చేసుకోవాలి. సన్న నాటు వేసాను. నడుము లూజ్ వచ్చేసి పది అంగుళాలు పెట్టాను. కొంచెం లూజ్ ఉన్నా ఆ థ్రెడ్ కట్టుకోవచ్చు. పై బాడీ కింద ఫ్రాక్ మొత్తం కలిపి కూడా ఇరవై ఐదు అంగుళాలే ఫ్రాక్ పొడవు. సైడ్ జాయింట్ మాత్రం ఇలా చేసుకోవాలి. కింద వరకు లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కలిపి మాత్రం కుట్టకూడదండి. ఇక్కడ నడుం కింద ఒక అంగుళం వరకు కుట్టు రానిచ్చాను. లైనింగ్ క్లాత్ ఇలా పైకని మనం పైన కుట్టు ఎక్కడి వరకు వేసి ఆపామో మళ్ళీ అక్కడ నుంచి మొదలుపెట్టి కుట్టు వేసుకోవాలి. సేమ్ పెద్దవాళ్ళ లాంగ్ ఫ్రాక్స్కైనా ఇంతే. చిన్న చిన్న ఫ్రాక్స్ ఇలా కుడుతూ ఉంటే ఇవి ఎలాగో మిగిలిపోయిన వేస్ట్ క్లాత్లే కదా, నేర్చుకున్నట్టు ఉంటుంది. ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు లేకపోయినా ఎవరైనా పిల్లలకి గిఫ్ట్ అయినా ఇవ్వచ్చు, మన ఇంట్లో ఉన్న పిల్లలకైనా కుట్టుకోవచ్చు. నేను మిషన్ నేర్చుకున్నప్పుడు మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లలకి ఇలా చిన్న చిన్న ఫ్రాక్స్ చాలా కుట్టేదాన్ని. నా కాటన్ డ్రెస్సులో చున్నీలు, మా అమ్మ కాటన్ చీరల్లో ఉన్న బ్లౌజ్ పీసులు అన్నీ ఇలాగే చిన్న ఫ్రాక్లు కుట్టేదాన్ని. మంచిగా ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది. అవి వేస్ట్ అయినా ఏమి అంత లాస్ ఉండదు కదా, పడేస్తాం, వేసే వేస్ట్ అయినా బాగుంటే వేసుకోవచ్చు.
చిన్న ఫ్రాక్ భలే ఉంది ఇది. పీస్ అలా ఉంటే అలాగే వేస్ట్గానే పోతుంది. చక్కగా వేసుకుంటే ఎదిగే పిల్లలు కదా, ఒక రెండు మూడు సార్లు వేసినా ఇబ్బంది ఏమి ఉండదు. ఎంత బాగుందో ఫ్రాకు. ఎక్స్ట్రా ఏం దీనికి పెట్టట్లేదు, వెనక నాట్స్ వేసుకోవచ్చు ఇలాగా. ఇక్కడ రెండు హుక్స్లు పెడతాను. Okay, complete. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.